హాయ్ ఫ్రెండ్స్, ఇవేం పూలో చెప్పండి. సో ఇక్కడ నార్మల్గా పూల చెట్లు అనేవి ఇంటికి ఒకటి పెట్టుకుంటారు కానీ సో చూడడానికి బాగుందని తీశాను. బట్ ఇవి ఎక్కడో చూశాను ఇండియాలో అని అనుకున్నా. చక్రమల్లె పూల్లా ఉన్నాయి, బట్ అవి కావు అని అనిపిస్తుంది నాకు. మరి నాకు నేను చూసింది అయితే నాకు అదే అనుకుంటున్నా. అవి కొంచెం సన్నగా ఉంటాయి. ప్లస్ మరి ఇవి ఏంటో తెలియదు, నాకైతే తెలియదు. మళ్ళీ ఏదో వ్యూస్ కోసం ఇంకా దేనికోసం అని పెడతలేను. మీకు తెలిస్తే చెప్పండి. బాగుంది కదా, సో చూసా చాలా బాగుంది. సో అందుకే ఏంటబ్బా అనుకున్నా. ఇంతకుముందు మార్నింగ్ వెళ్ళేటప్పుడు చూసా కానీ నాకు అదే చూసిన, ఇవి ఏం చెట్టు అబ్బా, ఇదేం పూల చెట్టు, నాకు ఐడియా లేకుండే. సరే ఒకసారి చూసి చెప్పండి అవేనా కాదా అని చూద్దాం. ఎంతమంది కరెక్ట్ చెప్తారో చూద్దాం అది కూడా. సో ఇది ఎక్కడో చూశాను అనిపించింది, అందుకే తీసి పెడుతున్నా. సో మీకు తెలిస్తే చెప్పండి. ఓకే.